హలో, నేను మిస్ శేషరావు. operation sindoor విషయంలో ఏం జరిగింది అనేది ఇప్పుడు ఎయిర్ చీఫ్ మార్షల్ సింగ్ గారు బయటపెట్టేశారు. ఇప్పటి వరకు భారతదేశానికి సంబంధించినటువంటి ఐదు జెట్ ఫైట్లు కూలిపోయాయని చెప్పి వైట్ హౌస్లో ట్రంప్ లీక్ చేశారు. అక్కడ కాంగ్రెస్ ప్రతినిధులతో మాట్లాడుతూ, సెనేట్ ప్రతినిధులతో మాట్లాడుతూ operation sindoor గురించి ప్రస్తావించి భారతదేశం ఐదు జెట్ ఫైట్లని కోల్పోయింది, ఐదు జెట్ ఫైట్లను కోల్పోయింది. అయితే అది ఏ దేశానికి తెలియట్లేదు, బట్ ఐదు ఐదు జెట్ ఫైట్లు మాత్రం కోల్పోయారని చెప్పి ఒక లీక్ ఇచ్చి పరోక్షంగా భారతదేశానివి అని చెప్పి ఎలివేట్ చేశారు అంతర్జాతీయంగా. అలాగే ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అసలు ట్రంప్ చెప్పినందువల్లనే ఆపరేషన్ సింధూర్ని ఆపేశారు, ceasefire ట్రూత్ ఖాతాలో వచ్చింది, ఆపేశారని చెప్పి చెబుతున్నారు. కాదు అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది, అందుకే ఆపేశాము అని చెప్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి డిఫెన్స్ సంబంధించినటువంటి హెడ్స్, భారతదేశం సంబంధించినటువంటి ఆర్మీ హెడ్స్ తోటి మాట్లాడితే అప్పుడు విరమించామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికి కూడా పాకిస్తాన్ కానీ లేదంటే అమెరికా కానీ భారతదేశానికి సంబంధించినటువంటి ఐదు జెట్ ఫైట్లను కూల్చేశాము అని చెప్పి చెప్తున్నారు. దానికి బలం చేకూరేలాగా సిడిఎస్ చీఫ్ డిఫెన్స్ ఆయన ఏం చెప్తున్నారు, ఫస్ట్ రోజు కొంత తడబడ్డారు భారత ఆర్మీ, ఆ తర్వాత జరిగినటువంటి తప్పుని వెంటనే తెలుసుకొని పాకిస్తాన్ మీద అటాక్ చేశారు, పాకిస్తాన్లో ఉన్న స్థావరాలన్నింటిని ధ్వంసం చేశారు, ఉగ్రవాదుల్ని వంద మందికి పైగా చంపేశారని చెప్పి చౌహాన్ గారు చెప్తూ ఉన్నారు. చౌహాన్ గారు ఏదైతే చెప్పారో రెండు మూడు రెండు మూడు వేదికల మీద, అలాగే ఇంటర్వ్యూలో కూడా, సో కాబట్టి భారతదేశానికి సంబంధించిన జట్లే కూలిపోయాయి అనేటువంటి అనుమానం ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. అయితే ఇప్పుడు ఎయిర్ చీఫ్ మార్షల్ సింగ్ గారు ఏం చెప్తున్నారు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఐదు జెట్ ఫ్లైట్లని కూల్చేసామని చెబుతున్నారు, జెట్ ఫ్లైట్లను కూల్చేసామని చెబుతున్నారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది చాలా బలంగా పనిచేసింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్స్ కానీ మిజైల్స్ని కానీ ఆకాశంలోనే గాలిలోనే పేల్చేసాము అని చెప్పి చెబుతున్నారు. అలాగే పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదాలకు సంబంధించినటువంటి స్థావరాలు కానీ లేదంటే పాకిస్తాన్కు సంబంధించిన ఎయిర్ బేసెస్ కానీ ప్రధానమైన ఎయిర్ బేసెస్ని చాలా లక్ష్యం చేసుకొని మూడు వందల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి టార్గెట్స్ని కూడా మేము ధ్వంసం చేయగలిగాము. దానికి కారణం ఏంటంటే సూపర్ సూపర్ సోనిక్ సూపర్ సోనిక్ మిజైల్స్ అని చెప్పి చెప్తున్నారు. ఈ సూపర్ సోనిక్ మిజైల్స్ని ప్రయోగించడంతో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది పాకిస్తాన్ నుంచి వచ్చిన మిజైల్స్ని కానీ లేదంటే జెట్ ఫైటర్స్ని కానీ ఐడెంటిఫై చేసి గాల్లోని పేల్చేసాయి. కాబట్టి భారతదేశానికి ఎలాంటి నష్టం జరగలేదు అనే విషయాన్ని ఎయిర్ చీఫ్ మార్షల్ చెప్తున్నారు. చెప్తూ ఇది పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం కంటే కూడా మన భారత సైన్యం యొక్క నైపుణ్యం ఎలా ఉంది, మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రక్షణ ఆయుధాలు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి ఈ యుద్ధం మంచి ఉదాహరణగా కనిపిస్తుంది అని చెప్పి ఆయన చెప్తున్నారు. సో రాబోయే రోజుల్లో భారత్ టచ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, భారత ఆర్మీ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పాము. యుద్ధంలో భారతదేశం ఎలాంటి నష్టాన్ని చవిచూడలేదు, నష్టం అంతా పాకిస్తాన్కే జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అక్కడ ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేయడంతో పాటు పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను కూడా ధ్వంసం చేశామని చెప్పి ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కానీ, ట్రంప్ కానీ, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కానీ వీళ్ళందరూ చెప్తుంది ఏంటి, భారతదేశానికి ఏదో నష్టం జరిగింది, జెట్ ఫ్లైట్లకు సంబంధించి ఐదు ఫ్లైట్లు కూలిపోయాయి అని చెప్తున్నారు. పోనీ దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏమన్నా బయట పెట్టారంటే ఇప్పటివరకు పెట్టలేదు. జనరల్గా యుద్ధం జరిగేటప్పుడు ఒకవేళ భారతదేశానికి సంబంధించిన జెట్ ఫ్లైట్లు నష్టపోతే ప్రెస్ మీట్ పెట్టి దాని ఆనవాళ్ళను ప్రదర్శిస్తారు. అలాగే ఒకవేళ పాకిస్తానీ వాళ్ళు నష్టపోతే కనుక పాకిస్తానీ మన వాళ్ళు డిస్ప్లే చేసి చూపిస్తారు. అందుకే మన వాళ్ళు డిస్ప్లే చేసి చూపించారు కూడా. ఆ జెట్ జెట్ ఫ్లైట్స్కి సంబంధించినటువంటి నంబర్స్ కూడా చెప్పారు. సో ఇన్ని ఆధారాలు చూపిస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే అమెరికా కానీ ఇవన్నీ కూడా భారతదేశానికి సంబంధించిన ఐదు జెట్ ఫ్లైట్లు కూలిపోయాయి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అని అంటే దీనికి ఒక అంతర్జాతీయ కుట్ర కూడా ఉంది. ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రధానంగా పాకిస్తాన్ వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు చైనా నుంచి, అమెరికా నుంచి కొనుగోలు చేసినటువంటి ఆ విమానాలు కూలిపోయి, అమెరికా నుంచి కొనుగోలు చేసిన విమానాలు పాకిస్తాన్ వాళ్ళు కొనుగోలు చేసి వాడారు భారతదేశం మీద రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో, అవి కూలిపోయాయి. అది కనుక బయటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా అమెరికా నుంచి ఎవరు రక్షణ ఉత్పత్తులు కొనుగోలు చేయరు, ఆ విమానాలు కొనుగోలు చేయరు. పైగా దానికి తగ్గట్టు ఇప్పుడు నెలకొన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు three point five బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి ఒప్పందం భారతదేశం రద్దు చేసుకుందని చెప్పి అంతర్జాతీయంగా ఒక న్యూస్ వినిపిస్తుంది. కాకపోతే భారతదేశం ఖండిస్తుంది. ఏంటి, కొన్ని విమానాలని పి ఎయిట్ పి ఎయిట్ అనే జెట్ జెట్ ఫ్లైట్స్ని, అలాగే F thirty F thirty five అనుకుంటా, ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ కానీ ఎఫ్ ఎయిట్ కానీ ఈ విమానాలని కొనుగోలు చేయడానికి ఒక ఎంఓయూ కుదుర్చుకున్నారు. అది two point five billion dollars. ఇది ఇప్పుడు ట్రంప్ పెట్టినటువంటి ఇంపోర్ట్ డ్యూటీస్ కారణంగా త్రీ పాయింట్ ఫైవ్ అవుతుంది, three point five billion dollars అవుతుంది. కాబట్టి ఈ ఒప్పందం రద్దు అయిందని చెప్పి ప్రచారం జరిగింది అంతర్జాతీయంగా. కాకపోతే భారతదేశం ఖండిస్తుంది, రద్దు చేయలేదు, మేము పరిశీలిస్తున్నామని చెప్తుంది. ఎందుకు ఇది కనుక ఒకవేళ రద్దు అయితే అమెరికాకి భారీ నష్టం చేకూరే అవకాశం ఉంది. కారణం ఏంటంటే భారతదేశం ఆపరేషన్ సింధూర్లో గెలవడానికి రష్యాకు సంబంధించినటువంటి రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేసి వాటిని వాడారు, అందుకే గెలిచారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ లేదంటే సూపర్ సానిక్ మిసైల్స్ కానీ ఇవి వాడి పాకిస్తాన్ మీద పైచేయి సాధించారు. కాబట్టి అమెరికా రక్షణ ఉత్పత్తులు నాసిరకం, అవి పనిచేయవు అనేటువంటి ఒక ఒపీనియన్ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. దాంతో ఆయా దేశాలు ఆ దేశంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలను రద్దు చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే ఇప్పుడు ఎయిర్ మార్షల్ సింగ్ గారు చెప్పినా, లేదంటే సిడిఎస్ చౌహాన్ గారు చెప్పినా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ గారు సింగ్ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా కానీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన దాన్ని, ట్రంప్ చెప్పిన దాన్ని, పాకిస్తాన్ చెప్పిన దాన్ని ఎలివేట్ చేసేందుకు అంతర్జాతీయంగా ఒక మీడియా పనిచేస్తూ ఉంది, ట్రంప్ మీడియా. అది భారతదేశాన్ని భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ ఉత్పత్తుల్ని తక్కువ చేసేలాగా మాట్లాడుతుంది, న్యూస్ వస్తూ ఉంది. అందుకే వీటన్నిటిని చెక్ పెట్టేందుకు, అలాంటి ప్రచారాన్ని చెక్ పెట్టేందుకు సింగ్ గారు ఎయిర్ చీఫ్ మార్షల్ వచ్చారు. అందుకే ఆయన చాలా క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత పాక్ బండారం ఏంటనేది బయటపడింది ఇప్పుడు. సో ఇప్పుడు ఇంకా కూడా ఎయిర్ చీఫ్ మార్షల్, సిడిఎస్ ఇలాంటి వాళ్ళు, ప్రధానమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, వీళ్ళందరూ చెప్పిన తర్వాత కూడా వీళ్ళందరూ తప్పు, భారతదేశానికి సంబంధించి ఐదు విమానాలు కూలిపోయాయని చెప్పి కాంగ్రెస్ చెప్పినా, ట్రంప్ చెప్పినా, లేదా పాకిస్తాన్ చెప్పినా మనం విందామా, లేదంటే వాటిని అబద్ధాలను కొట్టేద్దామా, లేదా ఇంటర్నేషనల్గా ఉండేటువంటి మీడియా, ట్రంప్ మీడియా లేదా అమెరికా మీడియా చెప్పేటువంటి దాన్ని విందాం. బ్లూంబర్గ్ చెప్తుంది, బ్లూంబర్గ్ పాకిస్తాన్ కూల్చేసింది ఐదు విమానాలని భారతదేశానికి సంబంధించి బ్లూంబర్గ్ చెప్పింది ఈ మధ్యకాలంలో. ఎవరు ఈ బ్లూంబర్గ్? ఆదానికి సంబంధించినటువంటి మొత్తం క్యాపిటల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని బయటికి తీసుకు తీసుకొచ్చి భారతదేశంలో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలను దెబ్బతీయాలనేటువంటి కుట్రబడినట్టు బ్లూంబర్గ్ అమెరికాకి ఒత్తాసు పలుకుతుంది. అమెరికా అగ్రరాజ్యం, దానికి ఒత్తాసు పలికేట్టు బ్లూంబర్గ్ ఇప్పుడు అది చెబుతుంది. మరి దాని మాట నమ్మాలా? ఎవరి మాట నమ్మాలి? ఇప్పుడు పాకిస్తాన్ మీద భారతదేశం గెలిచిందనుకోవాలా, లేదా పాకిస్తానే భారతదేశం మీద గెలిచిందని చెప్పి అనుకోవాలా? ఎందుకు ఈ చర్చను అంతర్జాతీయంగా పెడుతున్నారు అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.